Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మరో ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే విధంగా ఎవరైతే యూనిఫామ్ని లక్ష్యంగా పెట్టుకొని మరింత దగ్గరికి చేరవుతున్నారో వాళ్ళందరికీ కూడా మన Shyam institute year ending offer కింద మీకు ఒక బంపర్ ఆఫర్ని కూడా తీసుకురావడం జరిగింది. సో మరి మనకు ఆల్రెడీ ఈవెంట్స్కు సంబంధించిన సమాచారాన్ని తెలియడం జరిగింది. సో పీఈటీ మరియు పిఎంటీలకు సంబంధించి thirty December two thousand twenty four నుండి first February two thousand twenty five వరకు ఈవెంట్స్ నిర్వహిస్తున్నారని చెప్పేసి సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈవెంట్స్ అనేది మనకు ఫిబ్రవరి ఫస్ట్ వరకు అంటే ఏ ఆస్పిరెంట్కైనా ఏ సమయంలోనైనా డేట్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ఈవెంట్స్ని మరింత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూనే ఒకవైపున పరిగెత్తడం, ఒకవైపున ఎగ్జామ్స్ రాయడం, మరి ఈ విధంగా ఎవరైతే పక్కాగా ఒక ప్రణాళికతోటి ఈ రెండు నెలలు కష్టపడతారో వారికి ఒక అద్భుతమైన అందమైన ఒక జీవితం అనేది మీ ముందుకు రాబోతుంది. మరి మీ జీవితాన్ని, మీ యొక్క లక్ష్యాన్ని, మీ యొక్క యూనిఫామ్ని, మీ యొక్క తల్లిదండ్రుల కలలను నిజం చేయడానికి, మీ విజయాన్ని మరో ఎత్తు తీసుకెళ్ళడానికి, మీ విజయాన్ని చేరువ చేయడానికి మన shyam institute మీకు ఇచ్చే ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ ఏమిటి అంటే P C mains Sunday model test సిరీస్కి సంబంధించి ఆఫ్లైన్ కేవలం త్రిబుల్ నైన్ రూపీస్తో మాత్రమే two thousand twenty five ఫిబ్రవరి చివరి వరకు మీకు ఇది వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా online కేవలం ఫోర్ డబల్ నైన్, ఇది కూడా two thousand twenty five ఫిబ్రవరి నెల చివరి వరకు ఉంటుంది. అదేవిధంగా గతంలో ఏదైతే మనకు P C mains Sunday exams conduct చేశామో వాటికి సంబంధించిన ప్రీవియస్ ఎగ్జామ్స్ కూడా మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మరి అదేవిధంగా P C mains daily test series one point ఓకి సంబంధించి ఆఫ్లైన్ కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి నెల చివరి వరకు వ్యాలిడిటీ. అండ్ అదేవిధంగా online కేవలం థౌజండ్ రూపీస్ తోటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి నెల చివరి వరకు ఉంటుంది. మీకు ఈ ఆఫర్ లెవెన్త్ టు ఫోర్టీన్త్ వరకు మీకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. అండ్ అదేవిధంగా మరో ముఖ్యమైన సమాచారం ఏమిటంటే నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చే లక్ష్యంతో పనిచేస్తున్న ఏకైక సంస్థ మన shyam institute కాబట్టి మాకు ఉన్న అవగాహన ప్రకారం మీ పీసీ మెయిన్స్ ఎగ్జామ్స్ మార్చి ఫస్ట్ వీక్లో ఉండడానికి అవకాశం ఉంది. ఇది కేవలం ఒక అంచనాగా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది, ఇది కన్ఫామ్ డేట్ కాదమ్మా. మార్చి మొదటి వారంలో ఎగ్జామ్స్ నిర్వహించడానికి అవకాశం ఉంది. సో ఒకవేళ డేట్స్ అటు ఇటు అయినా కానీ మీకు ఆ సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రెండు నెలలు ఎవరైతే కష్టపడతారో మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తారు. ఇన్ని సంవత్సరాలుగా మీ తల్లిదండ్రుల కష్టం నెరవేరబోతుంది. ఇన్ని సంవత్సరాలుగా మీరు పడ్డ కష్టం నెరవేరబోతుంది. సమాజంలో మీకంటూ ఒక గొప్ప గౌరవం వస్తుంది. కాబట్టి my dear aspirants, సమయం లేదు, కేవలం రెండే రెండు నెలలు కష్టపడండి. అరవై సంవత్సరాల జీవితాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళండి. మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేసుకోవాలంటే ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల మీరు ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో మీరు ముందుకెళ్ళాలి, మరి ఎక్కడ మన ర్యాంక్ ఉంది అంటే మన shyam institute ఎవ్రీ సండే కూడా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో డిస్టిక్ వైజ్ మన shyam institute పెట్టే ఎగ్జామ్స్ డిస్టిక్ వైజ్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రిజల్ట్లో మీ ర్యాంక్ ఎక్కడ ఉందో మీరు తెలుసుకోవచ్చు, మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయొచ్చు. కాబట్టి అల్టిమేట్ ఇయర్ ఎండింగ్ ఆఫర్తో, అల్టిమేట్ అప్కమింగ్ ఇయర్తో మీరందరూ కూడా యూనిఫామ్ ధరించి మీ తల్లిదండ్రుల యొక్క కలలను నెరవేరుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మా shyam institute తరపున all the best. Thank you.